ఇప్పుడు చూడండి, మీకు ఎవరైనా మీరు చూసారండి ఇలా భరతనాట్యం ఇలాంటి సాంస్కృతిక నృత్యాలలో కుడి కుడి పాదం ఉంటుంది కదండి, దాన్ని ఇలా పట్టుకొని పైకి లేపి ఇలా చేత్తో పట్టుకుంటారండి. పట్టుకొని కింద ప్లేట్ ఉంటుంది, కొన్నిసార్లు గ్లాస్ ఉంటుంది తెలుసా, గ్లాసుల పైన నించొని ఇలా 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 రౌండ్ తిరుగుతారు. ఆ ప్లేట్ పైన దించొని ఇలా రౌండ్ తిరుగుతారు. ఎలానో తెలుసా అండి, ఆ వర్టికల్ యాక్సిస్ ఉంటుందండి, దాన్ని కరెక్ట్గా పెట్టుకున్నారనుకోండి ఏదైనా చేయొచ్చు. మీరు చూడండి, అప్పుడప్పుడు పక్కన రోడ్ల మీద మనం చూస్తాం, చిన్న పిల్లలకి తాడు కడతారు. తాడు కట్టి దానిపైన ఒక కుండ, దానిపైన ఇంకో కుండ, దానిపైన ఇంకో కుండ పెట్టుకొని అన్ని కుండల పైన తాడు పైన ఇలా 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 ఊగుతుంటారు. కానీ చేతిలో కర్ర ఉంటుంది. ఆ కర్రని బ్యాలెన్స్ చేస్తే మొత్తం మనం బ్యాలెన్స్ అయిపోతాం, అంతే కదండి. అలా మనం జీవితంలో భగవంతుడితో కనెక్షన్, ఇదే బ్యాలెన్స్ మనకి. భగవంతుడితో కానీ కనెక్షన్ ఉంటే మనం ఎంత భారం మోస్తున్నా సరే మనం కింద పడము. ఆ భగవంతుడితో కనెక్టివిటీ, ఆ బ్యాలెన్స్ ఉండాలి మనకంతే. ఇప్పుడు చూడండి, కొన్ని కొన్నిసార్లు మనకి మొన్న ఒక నృత్య కార్యక్రమానికి వెళ్ళామన్నమాట మేము, రవీంద్ర భారతిలో జరిగింది, చాలా బాగా జరిగింది. అక్కడ ముందు గానం చేయటం ప్రారంభం చేశారు. గానం చేసే ముందు ఒకసారి తాళం సరి చూసుకోవాలండి అని, మాకు సంగీతం పైన అంత అవగాహన లేదు, కానీ వాళ్ళు సా అని అంటూ అలా అలా సెట్ చేసుకొని ఆ కొద్దిగా పెంచండి, తక్కువ చేయండి, ఆ ఇప్పుడు ఓకే అని పాడటం ప్రారంభం చేశారు. ఆ తాళము సెట్ చేసుకుంటే మిగతావన్నీ టకా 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 చేసేయొచ్చండి. అలా మనం భగవంతుడితో, భగవంతుడు అనే ఫ్రీక్వెన్సీ, ధర్మం అనే ఫ్రీక్వెన్సీతో మనం మ్యాచ్ అయ్యామనుకోండి, మనం జీవితంలో ఏమి సాధించినా సరే మనం దానివల్ల ఆనందాన్ని పొందుతాము. ఎంత జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా సరే దాన్ని ఎదుర్కొనే ధైర్యం మనకు వస్తుందండి. ఎవరి కోసం చేస్తే? భగవంతుడితో ఫ్రీక్వెన్సీ కానీ ట్యూన్ అవుతే, భగవంతుడి ధర్మంతో కానీ మన ఫ్రీక్వెన్సీ ట్యూన్ అవుతే, ధర్మాన్ని కానీ మనం బ్యాలెన్స్ చేయగలిగితే మిగతావన్నీ కూడా మనం సముపార్జన చేసుకోవచ్చును. ఎటువంటి ఆక్షేపము లేదు దాంట్లో.